సకల ఘనత మహిమ ప్రభావములు సృష్టికర్త అయిన ఆ దేవునికే చెందునుగాక. రుచి చూచి ఎరిగితిని యెహోవా ఉత్తముడనియు. ఇక్కడ యెహోవా అనేది యాహ్వే. యాహ్వే అంటే నేనే, అంటే నేను నేను కాదు, దేవుడు చెప్తున్నాడు అన్నమాట. నీ పేరు ఏమిటి అని మోషే అడిగినప్పుడు దేవుడు చెప్పిన మాట, నేను అబ్రహాము దేవుడును, ఇస్సాకు దేవుడును, యాహ్ యాకోబు దేవుడును అన్నప్పుడు, అలా కాదు, మీరెవరండి అంటే నేనే అని హీబ్రూ భాషలో చెప్పిన I am వచ్చేసి యాహ్వే. హీబ్రూ భాషలో యాహ్వే, యెహోవా ఉత్తముడనియు. దీన్ని మనము కరెక్ట్ చేసి రుచి చూచి ఎరిగి తిని దేవుడు ఉత్తముడని అని పాడుకుంటే ప్రపంచంలో ఉన్న తెలుగు తెలిసిన ప్రతి ఒక్కరూ పాడుకోవచ్చు, భేదం లేకుండా. ఇప్పుడు ఇక్కడ యెహోవా అని పెట్టడం వలన హీబ్రూ పదం అని ఆ యెహోవా పెట్టడం వల్ల యెహోవా అంటే ఏందో తెలియదు మనకి. యెహోవా అని దేనికోసం వాడారు దాన్ని? యెహోవా అనేది దేవుడిని ఉద్దేశించడానికి ఇక్కడ వాడు. ఆది కాండము మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఆది అందు ఎలోహిం స్వర్గలోకములను భూమిని సృజించెను అనేది సరైన తర్జుమా. ఎలోహిం అనేది హీబ్రూ పదం. అయితే మీకు అర్థం కాదు, నాకు అర్థం కాదు, పేరు అనుకొని ఇప్పుడు కొత్త పేరు వచ్చిందని బాబోయ్ అని ఎలోహిం ఎలోహిం అంటారు పిచ్చోళ్ళు. ఎలోహిం అంటే హీబ్రూ భాషలో దేవుడు అని గౌరవంగా పిలిచేదాన్ని ఎలోహిం అంటారు. అవన్నీ పక్కన పెట్టి ఈ పాట రుచి చూచి ఎరిగి తిని దేవుడు ఉత్తముడనియు, రుచి చూచి ఎరిగి తిని దేవుడు ఉత్తముడనియు, రక్షకునాశ్రయించి రక్షకునాశ్రయించి నే ధన్యుడనైతిని. ఇక్కడ రక్షకుని ఆశ్రయించి అనే దానికంటే రక్షకుడు అంటే యెషువా అనే హిబ్ యెషువా అనే హీబ్రూ పదం నుంచి ఈసోస్ అనే గ్రీక్ పదం నుంచి వచ్చిన యేసు గురించి మనం మాట్లాడుతున్నాం. రక్షణ శాఖకు అధిపతి అయిన ప్రధాన దూత అయిన మిఖాయేలు ఇక్కడికి రక్షకుడుగా పంపబడి మనకు యెషువా అని పేరు పెట్టబడి యేసు ఆయనను వెంబడించి, ఆశ్రయించి కాదు, యెషువాను వెంబడించి నే ధన్యుడనైతిని, రుచి చూచి ఎరిగి తిని దేవుడు ఉత్తముడనియు, యెషువాను వెంబడించి నే ధన్యుడనైతిని.
గొప్ప దేవుడవు నీవే, స్తుతులకు పాత్రుడవీవే. గొప్ప దేవుడవు నీవే, స్తుతులకు పాత్రుడు నీవే. తప్పాక ఆరాధింతు, తప్పాక ఆరాధింతు, దయాళుడవు నీవే. రుచి చూచి ఎరిగితిని దేవుడు ఉత్తముడనియు, యెషువాను ఆశ్రయించి నే ధన్యుడనైతిని. మహోన్నతుడవగు దేవా, ప్రభావము కలవాడా. మహోన్నతుడవగు దేవా, ప్రభావము కలవాడా. మనసార పొగడెదని, మనసార పొగడెదను నీ ఆశ్చర్య కార్యములన్, ఆశ్చర్య కార్యములన్. రుచి చూచి ఎరిగితిని దేవుడు దేవుడు ఉత్తముడనియు, ర యెషువాను ఆ వెంబడించి, యెషువాను వెంబడించి నే ధన్యుడనైతిని. ఇలాగా మనము పాట ఉన్నది ఉన్నట్టు తప్పుగా పాడకుండా, తెలుగు అంటే ఇప్పుడు యెషువా అనేది హీబ్రూ పదం, యెహోవా అనేది కూడా యాహ్వే కాబట్టి అది కూడా హీబ్రూ పదం. ఇలా తెలుగు హీబ్రూ కలిపి ఎవడికి మనకు అర్థం కాకుండా, అవతలోడికి అర్థం కాకుండా, వాళ్ళు పాడుకోకుండా, ఇప్పుడు ఏదో ఒక మత పాటలాగా పాడకుండా అందరూ పాడుకునేలాగా రుచి చూచి ఎరిగి తిని దేవుడే ఉత్తముడనియు. అన్ని రుచి చూసినాం ఈ లోకంలో. తల్లిదండ్రుల ప్రేమ, భార్య ప్రేమ, పిల్లల ప్రేమ అన్ని రుచి చూసి వీటన్నిటికంటే దేవుని ప్రేమ ఉత్తమమైనది అని మనము తెలుసుకుంటాం అనేది దీని అర్థం, దీని భావం, రాసిన అతని భావం. ఇది ఒక గ్రూపుకు మాత్రమే సంబంధించిన పాట కాదు, ప్రతి ఒక్కడు పాడుకోవాల్సిన, సంతోషంగా పాడుకోవాల్సిన పాట ఇది. రుచి చూచి ఎరిగి తిని దేవుడే ఉత్తముడనియు, యెషువాను వెంబడించి, యెషువాను వెంబడించి నే ధన్యుడనైతిని.
వాను వెంబడించి ధన్యుడనైతిని.
సార్ ఏమనుకోదండి, వీడేంది పాటలు పాడేటప్పుడు కూడా కూలింగ్ గ్లాసులు పెట్టుకున్నాడు రూమ్లో అది అని అతిరుపతి అనేది సైట్ సైట్ గ్లాసెస్ కూడా అది చాలామంది ఏంటంటే రాత్రి కూడా పెట్టుకుంటాడు, ఎక్కడంటే మీటింగ్స్ జరిగేటప్పుడు పెట్టుకుంటాడంటే పవర్డ్ సన్ గ్లాసెస్ అని చెప్పేసి మీకు దొరుకుతాయి, మీరైనా కొనుక్కోవచ్చు. స్టైల్ కోసం కాదు ఇది. ఇది లేకపోతే నేను యాక్చువల్గా సాఫ్ట్వేర్ ఆర్కిటెక్ట్గా పనిచేస్తాను, ప్రాజెక్ట్ మేనేజర్గా, టీమ్ డెవలపర్గా, టీమ్ లీడ్గా కొన్ని సంవత్సరాలు కంప్యూటర్ ముందు కూర్చొని నా కళ్ళు పోగొట్టుకున్నాను. ఇప్పుడు అద్దాలు లేకపోతే మనకేం కనపడదు అనమాట, అది విషయం. సో
ఆ.
అందుకని ఆ కూలింగ్ గ్లాసులు పెట్టుకొని పాడాల్సి వచ్చింది. సకల ఘనత మహిమ ప్రభావములు ఆ దేవునికి చెందునుగాక. ఆమేన్.